తెలంగాణ సాధన తర్వాత ఉద్యమాలకు దూరంగా ఉన్న మాజీ సీఎం కెసిఆర్ ఇప్పుడు మరోసారి ఉద్యమానికి సిద్ధమయ్యారు. మా నీళ్లు మాకేనంటూ కాంగ్రెస్ ప్రభుత్వంతో యుద్ధానికి కాలుదువ్వారు. కృష్ణా జలాలపై సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను సీరియస్గా తీసుకున్న కెసిఆర్ పోరాటాలకు సిద్ధం కావాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా ఈ నెల పదమూడవ తేదీన మా నీళ్లు మాకే పేరుతో నల్లగొండలో భారీ బహిరంగ సభను నిర్వహిస్తున్నారు. ఈ సభ విజయవంతం కోసం మాజీ మంత్రి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ప్రత్యేక దృష్టిని సారించారు. జనాల తరలింపుపై karimnagar లోని తన నివాసంలో నియోజకవర్గ నేతలు, కార్యకర్తలతో సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా గంగుల మాట్లాడుతూ కృష్ణానదిపై తెలంగాణ ప్రాజెక్టులు నీటి హక్కులను హరించే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర సంస్థ కేఆర్ఎంబికి అధికారాలు అప్పగించడాన్ని ఖండించారు. ప్రాజెక్టుల అప్పగింతతో జరగబోయే దుష్పరిణామాలను ఖండిస్తూ తెలంగాణ సమాజానికి వివరించేందుకు మాజీ సీఎం కెసిఆర్ నల్లగొండలో ఈ నెల పదమూడున భారీ బహిరంగ సభను నిర్వహిస్తున్నారన్నారు. ఈ సభ విజయవంతం చేసేందుకు karimnagar నియోజకవర్గం నుండి రెండు వేల మందిని తరలిస్తున్నట్లు తెలిపారు. ఈ సమావేశంలో మేయర్ why Sunil Rao, నగర అధ్యక్షులు Challa Harishankar, M P P Tipparthi Lakshmaiah, PACS chairman Pendyala Shyam Sundar Reddy, మాజీ గ్రంథాలయ చైర్మన్ పొన్నం అనిల్, మాజీ కోఆప్షన్ సభ్యులు జమీలుద్దీన్, సాబీర్ పాషా, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.